సిఆర్ నగర్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో మేము అడిగిన వెంటనే హెడ్ మాస్టర్ సార్ గౌరవనీయులు, అంగన్వాడీ టీచర్ అయినటువంటి శోభ మేడం గారికి, అలాగే టీచర్ సంతోష్ సార్ గారు మేము అడిగిన వెంటనే మాకు పర్మిషన్ ఇచ్చి చేద్దామని మాకు ఎంతగానో సహకరించారు. వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అలాగే స్వచ్ఛంద సంస్థ ప్రేమానంద నిలయం చేయబోయే కార్యక్రమాలు, చిన్నపిల్లలు, ఈరోజు చిన్నపిల్లలే రేపటి భారతీయ భవిష్యత్ పునాది. ఎంతోమందికి రాబోయే కాలంలో ఎంతోమందికి అనాథలకు కానీ, వృద్ధులకు కానీ, కుష్ఠరోగులకు కానీ, HIV పేషెంట్లకు కానీ, క్యాన్సర్ పేషెంట్లకు కానీ ఒక మనిషిని నిన్ను వలె నీ పొరుగువారు ప్రేమించే అనే భావంతో అన్ని వేళలా ఈ సంస్థ ప్రేమానంద నిలయం ట్రస్ట్ అనేకులకు అండగా ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.